సింధు నుంచి చుక్క నీరు పోనీవం. जो ఈ భారతదేశం పర్ణ పాక్ దేశం పాకిస్తాన్ మధ్య జరిగిన జోకొన్ యుద్ధమే కారణంగా जो జరిగి లడాయి కారణంగా భారతదేశమే సింధు నదితి పాకిస్తాన్ ఏక్ చుక్క పానీ भी जायदानी, एक చుక్క పానీ भी जायदानी। కత్త జత से గేట్లు ఉందర్ ఓడి చజకొన్ జమ్మూ కాశ్మీర్ చజకొన్ ఉపనదులైన ప్రతి ఒక్క నదులైన సేరుంపర కట్టలు గేట్లు థమార్ తినేసి. సింధు పరివారక వ్యవస్థలో భాగంగా రియాలిటీ వద్దనున్న ఆనకట్ట ఆనకట్ట థమార్ తినేసి ఆనకట్ట కనుక ఓపెన్ కరకెల ఓ ఆనకట్ట పాకిస్తాన్ పానీ జావచ్చు. పాక్ జాతీయులను గుర్తించి పంపియండి. భారతదేశం నలుమూలాలు కుణస్ రాష్ట్రాలు కుణస్ గామేమా కత్తబీరో పాకిస్తాన్ వాళ్ళ తమార్ కన్ రకెల తమార్ చుట్టుపక్కల కత్తి రకెల జాన్ పోలీసుని తమ ఇన్ఫర్మేషన్ దో. ఓ పాకిస్తాన్ వాళ్ళు భారతదేశమా కొత్త घुसन రతో ఉందని సేన ఉందరి దేశమే డబ్బడు దేవును ఉందరి దేశమే మేలు దేవును ఉందేనా. आज దేశం దేశమే గామ గామాల రాష్ట్రాలమా సేన ఓ విస్తరించాన్ గామాలమా ప్రజలేరు ఓ అలవాట్లు మాలం కర్లేరే మనకైనా కూ అయితే కర్లేను లవ్ జిహాద్ కరన్ आपण छोरी ట్రాప్ కర్రే అలాంటి వాళ్ళని గుర్తు గుర్తించాన్ మియా వాళ్ళైనా ముస్లిం మస్మానే వాళ్ళైనా ఉందేనా సేన ఉందరు దేశమైన పోలీసులను తమదో కన్నా కాలైన ప్రతి ఒక్కళ్ళు జాతి పాక్ జాతీయులను గుర్తించి ఉందరు దేశాలను పంపించేయండి. గడువు తర్వాత ఒక్కరూ కూడా మన దేశంలో ఉండకూడదు. ఓ గడువు దినేస ఏక వారం లోపు ముప్పైగా ఈ తారీఖు ఇరవై ఏడు లోపు కోయైన భారతదేశమా చూడని జావతో అస్సలు ఆచరేని ఇకరన్ బి ఉందని సీరియస్ వార్నింగ్ దినేస. రాష్ట్రాల ముఖ్యమంత్రులతో టెలికాన్ఫరెన్స్ అమిత్ షా కస అన్ని రాష్ట్రాలు పార్టీ ఏక్ పార్టీ కనుకొని అన్ని దూసర దూసర పార్టీలతో అన్ని రాష్ట్రాలను ఫోన్ కరన్ ముఖ్యమంత్రులైతే తమార్ రాష్ట్రాలేమో పాకిస్తాన్ వాళ్ళు ఏక్ ఆద్మీ రేర్చే పాకిస్తాన్ వాళ్ళు ఏక్ ఆద్మీ రేర్చే సే దగ్గర జావను కాలేన టెలికాన్ఫరెన్స్ આપણે కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్ అమిత్ షా కేరోచ जो జమ్మూ కాశ్మీర్లో లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ హతం కదా जो లష్కరే కజకోని కమాండర్ చ లష్కరే కదా एक కమిటీ एक ముఠా वो ముఠారు మెయిన్ ఉందర లీడర్ అల్తాఫ్ హతం అల్తాఫేన్ మరగోచ जो ఉగ్రవాదుల జల్లెడ పడుతున్న భద్రతా బలగాలు కుణైతే మారేచుకో చార్ ఉందన అజి బుధవ మంగళవారం అయితే ఆజన శనివారం లోగు అది ఓ లాభజలుగు ధూండచ్చు ఉందన ఓ లాభజలుగు ధూండాని ఉందన కవడ పనిష్మెంట్ घालచ్చు కదా అవడ పనిష్మెంట్ घालచ్చు.
जो పహల్గామ్ ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ మధ్య పూర్తిగా క్షీణించిన దౌత్య సంబంధాలు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులకు దారితీస్తున్నాయి. సింధు జలాల నుంచి చుక్క నీరు కూడా పాక్ భూభాగానికి వెళ్ళని వెళ్ళ రానియదని నిర్ణయించిన భారత ప్రభుత్వం ఆ దేశ ప్రజలకు జారీ చేసే పద్నాలుగు రకాల వీసాలను రద్దు చేసి శుక్రవారం ప్రకటించింది. ప్ర పద్నాలుగు రకాలు వీసాలతో एक స్టడీ పర్పస్ అయినా एक విజిట్ వీసా అనావచ్చ, ఏక టూర్ అయినా హను హను పద్నాలుగు రాస్ బిజినెస్ హను పద్నాలుగు రకాల రచ్చ ఉందని సేన రద్దు కర్నాకి તમારે దేశమే వాళ్ళు హమారే దేశమే ఏక్ ఆద్మీ యార్ करन।